Welcome to Sunil Real Estate Properties. మొత్తం 20 ఎకరాలు. 20 ఎకరాలలో 16 ఎకరాలు మామిడి తోట ఉన్నది. ఒక 4 ఎకరాలు ఓపెన్ ల్యాండ్ ఉన్నది. మూడు బోర్లు ఉన్నాయి. ఫుల్ వాటరు, రెడ్ సాయిల్, మంచిగా ఉంది ల్యాండ్. చెట్లు కూడా, తోట కూడా మంచిగా ఉన్నది. చిన్న తోట. డంబర్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. నక్ష రోడ్డు, హైవే రోడ్ నుంచి 85 KM వస్తుంది. ఇన్వెస్ట్మెంట్గా బాగుంటుంది. గెస్ట్ హౌస్లకు, ఫామ్ హౌస్లకు కానీ మంచి సూపర్ ఛాన్స్ ప్రాపర్టీ. బాగుంది. చిన్న తోట, మంచిగా ఉంది. ఎకరానికి 40 లక్షలు చెప్తారు, మాట్లాడుకోవచ్చు.